ఒక్క భగవద్గీత శ్లోకం ఒకటే కాదు మిత్రులారా, ఒకదాంతో పరిమితం చేయకండి. మీరు మీ బిడ్డలకి ప్రతిరోజు రోజుకొక్క భగవద్గీత శ్లోకం చొప్పున దాని తాత్పర్యంతో సహా బిడ్డలకి మీరు నేర్చుకుని బిడ్డలకు ఉపదేశించండి. స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం జరగాలంటే మన బిడ్డలకి భగవద్గీత నేర్పించండి. లంచాలు లేని భారతదేశాన్ని సృష్టించాలంటే భారతదేశాన్ని సృష్టించండి. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క వివేకానంద సృష్టి జరగాలంటే బిడ్డలకి భగవద్గీత నేర్పించండి. భగవద్గీత అంటే మతం కాదు జ్ఞానం. భగవద్గీత అంటే మతం కాదు ధర్మం. భగవద్గీత అంటే సర్వ మానవులకు ఆశాదీపం. భగవద్గీత అంటే సాధకులకు కల్పవృక్షం. గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగిద్దాం, భారతీయ ఆత్మ జ్యోతులై ప్రకాశిద్దాం. బాల్య దశ నుంచే మన బిడ్డలకు ఆధ్యాత్మిక తత్వాన్ని పరిచయం చేయండి. అప్పుడు లోకానికి, ఈ లోకంలోకి సరదాగా వచ్చిపోవడం కోసం కాదు, తిరిగి ఈ లోకానికి ఏదో ఒకటి ఇచ్చిపోవడం కోసమే వచ్చాం అనే విషయం బిడ్డలకు తెలియాలంటే బాల్య దశ నుంచే భగవద్గీత నేర్పించండి. మీ ఎదురుగా మహాత్ముల్ని సత్కరిస్తున్న మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ నారా chandrababu naidu మహోదయ, మీ అందరికీ భగవద్బంధువులందరి తరఫు నుంచి రెండు విజ్ఞప్తులు చేయబోతున్నాం. అదేమిటంటే, స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించగలిగేది మీరొక్కరే మహాత్మా. అలాగే సనాతన ధర్మాన్ని కాపాడగలిగేది మీరొక్కరే మహాత్మా chandrababu naidu మహోదయ. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతనం అంటే నిత్యమైంది, శాశ్వతమైంది, ఎవరూ నశింప చేయలేదని అర్థం. ధర్మం అంటే ధ్రియతే అనేన ఇతి ధర్మ, సర్వజనామోద యోగ్యమైన కర్మ పేరే ధర్మం. దాన్ని ఆచరించే ప్రయత్నం చేద్దాం. నాన్ ఋషి కురుతే కావ్యం నా విష్ణు పృథివీపతి. ఋషి కానివాడు సత్కావ్యాలు రచించలేడు, గంధర్వాంశ లేనివాడు గాయకుడు కాలేడు, అన్నదానం చేయలేడు, విష్ణువంశ లేందే ప్రభువు కాలేడు. కాబట్టి పరమాత్ముడి అంశగానే ఇక్కడ ఈ రాజ్య పాలకుడైన నారా chandrababu naidu గారిని మనం విశేషించి కరతాళ ధ్వనులతో ఒక్కసారి అభినందిస్తూ, వ్యక్తులు మరణించిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు సద్గతులు ప్రాప్తింపచేయమని పరమాత్మను ప్రార్థించండి. అంతేకాని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించకండి. అలాగే మీ ఉపన్యాసాలలో కూడా రాజకీయ నాయకులు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళ ఉపన్యాసాలలో సందర్భాన్ని బట్టి ఒక్క భగవద్గీత శ్లోకాన్నైనా చెప్పడానికి ప్రయత్నించండి. ఆయా శ్లోకాలు సూచించడానికి మాలాంటి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నాం. అలా chandrababu naidu గారికి మరొక విజ్ఞప్తి, అదేమిటంటే అలిపిరి సంఘటనలో మీరు కాపాడబడినందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మీరు చెల్లించుకోవలసిన కృతజ్ఞత ఏమిటంటే సనాతన ధర్మాన్ని బలంగా కాపాడడం. అందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవలసిన నిర్ణయం సర్వశాస్త్రమయిగా పేర్కొనబడిన మతాలకు అతీతమైన జ్ఞాన గ్రంథమైన కర్తవ్యబోధ గ్రంథం భగవద్గీతను గుజరాత్, కర్ణాటక రాష్ట్రాల్లో మాదిరి 5వ తరగతి నుండే పాఠ్యాంశంలో చేర్చి భారతీయ సనాతన ధర్మాన్ని రక్షించమని అందరూ కరతాళ ధ్వనులతో వేడుకుందాం, ప్రార్థిద్దాం. ఎందుకంటే భగవద్గీత మతం కాదు మిత్రులారా. మతం అంటే ఒక వర్గానికి చెందింది మాత్రమే, ధర్మం అంటే సర్వజనామోదయోగ్యమైంది. అందుకనే భగవద్గీతని మెచ్చుకుంది ఎవరో తెలుసా? Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley, ఇలాంటి ఎందరో పాశ్చాత్యులు భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు అని మెచ్చుకున్న నేపథ్యంలో హిందువులుగా ఉండటానికి ఈ భారతదేశంలో పుట్టినందుకు గర్వపడదాం మిత్రులారా. అందుకని స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణానికి భగవద్గీత బిడ్డలకి నేర్పించడం ద్వారా దోహదపడండి. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ, ఓం నమో వెంకటేశాయ. మరొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఇప్పటికీ తిరువెంకటాధీశుడు విష్ణువా శివుడా ఆదిశక్తా అని భక్తులకు వచ్చిన సందేహాన్ని దశాబ్దాల క్రితమే నివృత్తి చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన గాయకుడైన ఘంటసాల వెంకటేశ్వరుడిచ్చే ఓ గీతం రికార్డు చేసింది టీటీడీ. అదేమిటంటే, శివరూపమీవంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురు ఇంకొందరు, నారాయణుండంచు నమ్ముదురు కొందరు, మూడు శక్తులు కూడా ముచ్చటవు రూపము తిరువేంకటాధీశ జగదీశ.